అధికారంలోకి రానివ్వను అంటే డైలాగ్ మార్చిప్పు చంద్రబాబునే నేను మోస్తాను చంద్రబాబునే అధికారంలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను చంద్రబాబునే బుధానెక్కించుకుంటాను చంద్రబాబు నాకు అన్ని సదుపాయాలు చేస్తున్నాడు నాకేమీ అభ్యంతరం లేదు చంద్రబాబును మొయ్యటమే నా పని నేను సెకండ్ గ్రేడ్ లీడర్ గానే బ్రతుకుతాను అని చెప్పి మేమే మాట్లాడాం మాక ఇంకా కూడా అది ఉంటే మీ జనసేన వాళ్ళకి కాపులకి సంబంధించిన వివాళం మా పవన్ కళ్యాణ్ చంద్రబాబుకి సేకరీ చేస్తాడిక ఇక ఉండే పని లేదు అని చెప్పు అప్పుడప్పుడు వెళ్ళి షూటింగ్లు చేసుకో ఎప్పుడన్నా వచ్చి డైలాగులు చెప్పు ఇంతేగా అసలు నీకు ఈ ప్రభుత్వంలో అసలు భాగస్వామ్యం ఉందా అని అడుగుతా ఉన్నా ఉప ముఖ్యమంత్రికి పేరు హెలికాప్టర్లో సీటు స్పెషల్ ఫ్లైటు తప్ప అసలు ఉప ముఖ్యమంత్రిగా ఈ పరిపాలనలో నీ భాగస్వామ్యం మీద ఏం అడుగుతా ఉన్నా లేదు భాగస్వామ్యం అవసరంలా నాకు ఆఫీస్ కడితే చాలు క్యాష్ కొడితే చాలు అనే పద్ధతుల్లో వ్యవహరిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు మమ్ముల అధికారంలో రాని అంట గేటు గారు కాపలా వస్తాడంట చంద్రబాబు నాయుడు గేటు దగ్గర కాపలాగా హయ్ ఎవరొద్దున్నారు పదిహేను సంవత్సరాలు కాదు బతికున్నంత కాలం చంద్రబాబు దగ్గరే కాపలాగాయి మాకేం అభ్యంతరం లేదు మమ్మల్ని ఆపటం నీ వల్ల కాదు చంద్రబాబు వల్ల కూడా కాదు ప్రజలు మమ్మల్ని కావాలనుకున్నప్పుడు మేము అధికారంలోకి వస్తాం జగన్మోహన్ రెడ్డి సింగిల్గా ఫైట్ చేసేటటువంటి తత్వం కలిగిన వాడు తప్ప పవన్ కళ్యాణ్ చంద్రబాబు భారతీయ జనతా పార్టీ ఉంటే వాళ్ళు అందరినీ కట్టగలుపుకొని వచ్చేటటువంటి స్వభావం కాదు మాది ఈ రాష్ట్రంలో సుపరిపాలన అందించాం దురదృష్ట ఓడిపోయాం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళితే అక్కడ జనం ప్రభంజనలాగా వస్తున్నారంటే దాని బాడీ లాంగ్వేజ్ ఏంటి వాళ్ళు గుట్ల గుట్లుగా వస్తున్నారంటే అయ్యా పొరపాటు అయిపోయిందయ్యా మిమ్మల్ని కాదని ఆ దుర్మార్గమైన కూటమి ఎన్నుకున్నావు నువ్వు మళ్ళా ఎన్నుకుంటావు అనేటువంటి సంకేతాలు పంపుతున్నారు అందుకేమేమి రానియో నాలుగు సంవత్సరాలు ఉంది స్వామే ఓ పవన్ కళ్యాణ్ నాలుగు సంవత్సరాలు ఇప్పుడు రాని కూడా కాపాలేదు నాలుగు సంవత్సరాల తర్వాత కదా నేను రానియో నేను ఇక్కడే కూర్చుంటా ఏంది నాకు అర్థంగా నేను రానివ్వను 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 అని నువ్వు నీ కీటం కూటమిలో ఉన్నటువంటి చంద్రబాబు పవన్ కళ్యాణ్ అంటున్నాడంటే జగన్ వస్తాడని భయపడుతున్నారు